Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, భగవంతుడికి ఎట్టి రూపము గుణము లేవు కనుక ఆయన మన ఇంద్రియాలకు మనసుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకొని ఆయనను ప్రేమించి తరించడం ఎలా సాధ్యం? అందువలన మనపై కరుణతో ఆయన ఏ మానవ ఆకారంలో భూమిపై సద్గురువుగా అవతరిస్తూ ఉంటాడు. చూడటానికి సద్గురువు కూడా సామాన్య మానవుడిలాగే ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారం. అలాంటి వారే మన సద్గురు సాయినాథుడు. హేమాడ్ పంత్ చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తురాగానే మనకు గుర్తొచ్చేది సాయి. ఏ మనసుకు వస్తారు, వారి లీలలు చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేరువేరు దేవతలను ఆరాధించడమే చాలు అని అందరం అనుకుంటూ ఉంటాం. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడైన పరమాత్మకు వేరువేరు నామరూపాలు కలిగించుకొని వేరువేరు దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానాన్ని భేదం ఏమీ లేదని కూడా చెప్పారు. దేవతలందరూ భగవంతునికి ఆధీనమైనట్లు సాక్షాత్ భగవంతుని ప్రతిరూపమైన సద్గురువు కూడా ఆధీనులే. అంతేకాకుండా శ్రీ గురుచరిత్రలోని దీపకుని వంటి సద్గురువు భక్తునికి కూడా దేవతలందరూ ఆధీనులే. కారణం సద్గురువు సర్వదేవతా స్వరూపం కాబట్టి. ఈ విషయం సాయి భక్తులు ఎందరికో అనుభవపూర్వకంగా తెలిసింది. దీనికి సంబంధించి పండరి విఠాల్ గౌలీబువ అనే తొంభై ఏళ్ల సాధువు తనకున్న కొద్దిగా సామాను ఒక గాడిద మీద పెట్టుకుని ప్రతి సంవత్సరం కాలినడకన పండరీపురం వెళ్తూ ఉండేవాడు. అతడు ఎనిమిది మోసాలు విఠలుని సన్నిధిలోనూ నాలుగు మాసాలు గంగా తీరంలో గడిపేవాడు. ప్రతిసారి అతడు షిరిడీ దర్శించేవాడు. అతడు బాబా తదేకంగా చూసి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన సాక్షాత్ విఠలుడే, దీనజన రక్షకుడే, ఆపద్బాంధవుడే అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకొని పంతొమ్మిది వందల పదమూడులో షిరిడీ వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కనుక త్వరలో పండరి వెళ్ళాలని అతన్ని ఒత్తిడి చేయసాగింది. అప్పటి నుండి సాయి ఆమెతో నీవు పండరి ఎప్పుడు వెళ్తావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరి తీసుకువెళ్ళటానికి బాబా అనుమతి కోరాడు పురందరే.
నాటి బ్రహ్ మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మాసమేతుడైన విఠలుడిగా సాయి దర్శనమిచ్చాడు. అతడితో ఆమెకు బాబాయి విఠలుడన్న విశ్వాసం ఏర్పడింది. షిరిడీయే తనకు పండరి అని బాబాకు సమాధానం ఇవ్వకసాగింది. అలాగే మరొక సంఘటనలో ఒక మమల్తాదారుడు ఒక డాక్టర్ నూన్ తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటూ ఉండేవాడు. ఆ డాక్టరు శ్రీరామునికి తప్ప మరెవ్వరినీ మొక్కేవాడు కాదు. పకీరు అయిన స్థాయికి స్థాయికి మొక్కడం తన వల్ల కాదు అనేవాడు. ఆయనకు మొక్కాలి అన్న నిర్బంధమే లేదని చెప్పాకనే అతను కూడా షిరిడీ వస్తాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతని సాయి పాదాలపై వాలి తన్మయత్వంతో ఆనందబాష్పాలు కార్చాడు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడు ఎక్కడా లేడు, చూడగలిగితే అంతటా ఉంటాడు, లేకుంటే ఎక్కడా ఉండడు అని అంటాడు సాయి. తమ గురించి ఆయనకు అంతా తెలుసని అతడికి అప్పుడు అర్థమైంది. తర్వాత డాక్టర్ చెప్పాడు, సాయి నాకు రాముడిలా కనిపించాడు, నమస్కరించి లేచేసరికి సాయిగా అయిపోయారు, ఆ ఇద్దరూ వేరు కాదు అని. తిరుగు ఇల్లు చేరాక రెండు వారాల వరకు అతనికి ఆ పారవస్యంలో అలాగే ఉండిపోయింది. మద్రాసు నుంచి వచ్చిన లక్ష్మి అనే ఒక భక్తురాలికి కూడా సాయి ఇలాంటి దర్శనమే ప్రసాదించిన వివరం ఒకటి ఇంతకు ముందే జరిగింది. అలాగే దత్తాత్రేయుడిగా పంతొమ్మిది వందల పదకొండులో దత్త జయంతి నాడు సాయంత్రం ఐదు గంటలకు బాబాకు అకస్మాత్తుగా నేను ప్రసవ వేదన భరించలేకపోతున్నాను అని కేకలు వేసి భక్తులందరినీ మసీదు నుండి తరిమివేశారు. కొద్దిసేపు తర్వాత ఆయనే అందరినీ మసీదులోకి పిలిచారు. అలనాడు శ్రీ దత్తుని ప్రసవించిన అనసూయాదేవితో ఆయన తాదాత్మ్యం చేశారని భక్తులు అనుకుంటున్నారు. అప్పుడు బల్వంత్ బల్వంత్ కోజ్కర్ మసీదులోకి వెళ్ళగానే సాయికి బదులు ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడు దర్శనమిచ్చాడు. అలాగే ఒకప్పుడు గోవా నుండి ఇద్దరు భక్తులు ఒకరికి నుండి పదిహేను రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండో భక్తుడు ఇచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందుకు కారణం అడిగిన శ్యామతో బాబా ఇలా చెప్పారు, శ్యామ, నీకు ఏమీ తెలియదు, నేను ఎవ్వరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు కావలసిన రుణాన్ని మాత్రమే అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబం లేని నాకు పైకం ఎందుకు చెప్పు. అప్పుడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలో అతడికి ఉద్యోగం వచ్చింది. అతని మొత మొదటి నెల జీతం పదిహేను రూపాయలు. ఇప్పుడు అతని జీతం ఏడు వందల రూపాయలు. కష్టం గడపడంతో అతను మొక్కును మర్చిపోయాడు. రుణం, శత్రుత్వంతో హత్య, వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు కదా. అందుకే అతనికి పదిహేను రూపాయలు అతని నుండి అడిగి తీసుకున్నాను అన్నారు. తాను మొక్కిన దత్తాత్రేయ స్వామియే సాయి అనేప్పుడు అర్థమైంది. అలాగే బాబాసాహెబ్ అనే దత్తభక్తుడు తన బంధువైన నానా చండోద్కర్ మాటలు తోసివేయలేక పంతొమ్మిది వందల సంవత్సరంలో సాయిని దర్శించాడు.
ఏ గాని లోపల గాని ఆయన ముస్లిం అన్న శంక ఉన్నది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తమూర్తి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయికే అంకితం చేశాడు. అలాగే ఒకసారి మారుతి రూపంగా సాయికి సేవ చేస్తుంటే నిమోర్కర్ పని మీద అహ్మద్ నగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుని ఆయన సేవకు వినియోగించాడు. అప్పుడు ఒకరోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడు ఇలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు, మారుతియే ఉన్నారు, ఆంజనేయ స్వామియే ఉన్నారు. అయితే ఆయనకు తోక ఉన్నదో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చుని ఉన్న శ్యామతో అదిగో మారుతి దర్శించుకో అని చెప్పాను. అప్పటి నుండి శ్రీ సాయి మారుతి అవతారంతో సోమనాథును నమ్మాడు. మరొకరికి గణపతిగా చిదంబర్రావు గద్గిల్ అనే గణపతి భక్తుడు షిరిడి దర్శనమిచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా దగ్గర నుండి బాబా దగ్గర గణపతిగా పూజించేవాడు. ఒకరోజు అతడు షిరిడి వచ్చినప్పుడు ఆయన నవ్వి, ఈ ముసలివాడు చాలా టక్కరి, ఎలికే నా వాహనం అని కనిపెట్టాడు అంటాడు. ఒకసారి బాంద్రా నుండి ఒక ఆమె వచ్చి సాయికి నమస్కరించి ఆయన ఎదుట కూర్చోనగానే ఆమెను ఏడు సంవత్సరాలు బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. ఆ మాట చెప్పగానే బాబా, అమ్మా, నీ చిన్నతనం నుండే నీకు సమృద్ధిగా అన్నీ తినబెడుతున్నావు అన్నారు. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. బాబా నవ్వుతూ, నీవు ఎవరిని పూజిస్తావు అన్నారు. గణపతిని పూజిస్తానని చెప్పింది ఆమె. సాయి నీవు అర్పించిన నివేదనలు అవి నాకు చెందుతాయి అన్నారు. విఘ్నేశ్వరుడు భోజనప్రియుడు, ఆ గణపతియే తామని బాబా అప్పుడు సూచించారు. మరొకరికి నరసింహస్వామిగా సదాశివ జోషి నిత్యం సాటేవాడలో హారతికి హాజరయ్యేవాడు. ఒకప్పుడు అతనికి అక్కడ సాయి పటంలో వరుసగా మూడు రోజులు నరసింహస్వామి దర్శనమైంది. తర్వాత అతడు తిరిగి వెళ్ళేటప్పుడు ఊది కొద్దిగా మిఠాయి ప్రసాదం ఇచ్చారు బాబా. అది చాలదంటే బాబా అతనికి ఎనిమిది అణాలు ఇచ్చి, షిరిడీలో ఎక్కడైనా మిఠాయి కొని తీసుకుపో, అది నా ప్రసాదమే అంటారు. ఆయన సన్నిధి చేత ప్రసా పవిత్రమైన షిరిడీలో ప్రసాదమంతా ఆయన ప్రసాదమే. ఖండోబాలాగా మరొకరికి మహల్సాపతి కుమారుడు మార్తాండ్ ఒకరోజు ఖండోబా ఆలయ ద్వారం వద్ద కూర్చున్నాడు. బాబా అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. అతడు లేచి నిలబడగానే బాబా చిరునవ్వుతో ఖండోబా విగ్రహంపై నడిచి అందులో లీనమైపోయారు. మార్తాండ్ ఆశ్చర్యంతో విగ్రహం వెనుక చూస్తే అడు అక్కడ ఎవ్వరూ లేరు. తిరిగి విగ్రహం నుండి బాబా వెలువడి చిరునవ్వుతో అతన్ని చూస్తూ బయటికి వెళ్ళిపోయారు. నాటి నుండి అతడు ఖండోబాను బాబా రూపంగా పూజించేవాడు.
స్త్రీ ఉపాసని బాబా అన్నగారైన బాలకృష్ణ ఉపాసని శాస్త్రి పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో గయలోని త్రివేణి సంగమంలో శ్రౌత ప్రదానం చేశాడు. నది మధ్యలో వెళ్ళి ఆ పిండాన్ని వదలగానే అకస్మాత్తుగా రెండు చేతులు నీటిలోకి వచ్చి దానిని స్వీకరించి మరలా నదిలోకి అదృశ్యమయ్యాయి. అతనికి ఒక వంక అమితమైన సంతోషం, మరొక వంత విపరీతమైన భయం కలిగాయి. తర్వాత పంతొమ్మిది వందల పన్నెండులో అతడు ఇంట్లో నుండి వెళ్ళిపోయి తన తమ్ముటి తమ్ముణ్ణి వెతుక్కుంటూ షిరిడీ చేరారు. అతన్ని చూసి నవ్వుతూ సాయి మరలా ఎంత కాలానికి కనిపించావు అన్నారు. తాను అదే ప్రథమంగా షిరిడీ రావటం అనుకుంటూనే ఆయన ఎందుకు అంత ఆలోచిస్తావు? నీవు గయలో పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు స్వీకరించిన చేతులు ఇవే కదా, గుర్తులేవా అంటూ తమ చేతులను చూపారు. పట్టలేని ఆనందం, కృతజ్ఞతలతో అతని కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలాయి. దేవతలంటే రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. సిరి సంపదలు ఇచ్చేది లక్ష్మి అని, విద్య ఇచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గురించి శాస్త్రాలు చెబుతాయి. తమను ఆశ్రయించిన భక్తులకు రోగాలు నివారించి, అందువలన సాయి ధన్వంతరి ధన ధాన్యాలు ఉద్యోగం ప్రసాదించటం వల్ల ఆయన లక్ష్మీదేవి. దాసగణుకు ఒకసారి ఈశావాస్య ఉపనిషత్తు సారం తెలిపారు. అలానే దాసగణు ఒకప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ రాసిన అమృత అనుభవం అనే జటిలమైన వేదాంత గ్రంథాన్ని సరళమైన వాక్యరాతలో దలచి రాయదలచి అందులో నిష్ణాతులై దాదా మహారాజ్ అనే ఉత్తముడి ఉత్తముడి చేత సాధకుణ్ణి సంప్రదించాడు. కొన్ని రోజులు నా వద్ద అధ్యయనం చెయ్యి, లేకపోతే రాయలేవు అంటారు దాదాగారు. అప్పుడు శ్రీ సాయి అనుగ్రహిస్తే తన బుద్ధి కుశలత అదే సిద్ధించగలదు అంటాడు. సాయి ముస్లిం, ఆయన వేదాంతం ఏం తెలుసు అంటాడు దాదాజీ. దృఢ విశ్వాసంతో సాయిని ప్రార్థించి దాసగణు వ్రాతకు ఉపక్రమించాడు. తర్వాత వాక్య చూసి ఆశ్చర్యతులయ్యాడు దాదాగారు. బాబా నిజంగా సమర్థులు, నీకు మరి ఎవరికి సాయము అక్కర్లేదు అన్నారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష గ్రంథాన్ని సాయి ప్రసాదంగా తీసుకోదలచి ఆయన చేతికి ఇచ్చాడు. ఆ గ్రంథాన్ని అటు ఇటు తిరిగేసి పక్కన ఉన్న శ్రీమాన్ బూటీకి ఇచ్చారు సాయి. ఆ శాస్త్రంపై ఇష్టం లేకున్నా సాయి ప్రసాదించాలని కష్టపడి ఒకసారి చదివాడు. అయినా అతడికి ఆ శాస్త్రంలో ప్రావీణ్యం కలిగింది. ఒకసారి ఎన్నికలు ఏ సమయంలో జరిగితే కాకా దీక్షిత్ గెలుస్తాడో బూటీ చెప్పాడు. ఎన్నికల సమయమై సమయంలోనే ఆరంభమై అతడు సరిగ్గా బాబా చెప్పినట్లుగా గెలిచాడు. ఇలా అన్నీ ఇన్ని కాదండి, ఎన్నో అద్భుతాలు చేసిన మన సాయినాథుడికి మరొకసారి పాదాభివందనం చేసుకుంటూ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి సాయి కథ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.